అహల్యని కోర్టు నుండి ఇంటికి తీసుకొస్తాడు గౌతమ్. ఇక అహల్య ఇంట్లోకి అడుగు పెట్టబోతుండగా గౌతమ్ ఒక్కసారిగా ఆగు అహల్య, నువ్వు ఇలా ఇంట్లోకి వెళ్ళకూడదు అని అంటూ ఉంటాడు గౌతమ్. అహల్య షాక్ అయి గౌతమ్ వైపు చూస్తూ ఉండగా భానుమతి కోపంగా ఇంకేం చేస్తావురా, మంగళ వాయిద్యాలతో ఘనంగా స్వాగతం పలుకుతావా అని భానుమతి చీదరించుకున్నట్టు అంటూ ఉండగా ఘన స్వాగతం పలకాల్సిన అవసరం ఉంది నానమ్మ, తను నా పరువుని కోర్టులో కాపాడింది, ఖచ్చితంగా హారతి ఇచ్చి తీరాలి అహల్యకి. హారతి ఎవరిచ్చినా ఇవ్వకపోయినా భర్తగా నేను నా భార్యకి హారతిచ్చి ఇంట్లోకి తీసుకెళ్తాను అని గౌతమ్ చెప్పగానే హారతి పళ్ళెంతో వస్తూ ఉంటుంది సుభద్ర. ఎర్రనీళ్లతో వస్తాడు బంగార్రాజు. ఆ ఎర్రనీళ్ళ ప్లేట్లని గుమ్మం ముందు పెడతాడు బంగార్రాజు. ఇక ఇవన్నీ ఇప్పుడెందుకండి అని అహల్య అడుగుతుండగా, అవునమ్మా నీకు హారతి తీసుకునే అర్హత ఉంది, గౌరవం కూడా ఉంది, నిన్ను కోడలిగా అంగీకరించి హారతిచ్చి ఇంట్లోకి తీసుకొస్తానమ్మా అంటూ సుభద్ర హారతిస్తూ ఉంటుంది అహల్యకి. అహల్య షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఎవరు చూడకుండా అక్కడున్న ఎర్ర నీళ్ళలో అతిథి గాజు ముక్కలని వేస్తూ ఉంటుంది. నీ మొదటి అడుగు ఆ కుంకుమ నీళ్ళలో వేసి ఇక్కడ పెట్టమ్మా, కోడలిగా నీ మొదటి అడుగు ఇంట్లో పెట్టమ్మా అని అంటూ ఉంటుంది సుభద్ర. ఇక ఆ ఎర్ర నీళ్ళలో అడుగు పెడితే అహల్యకి గాయమవుతుందా? గౌతమ్ కాపాడగలడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.